హలో అందరికీ, welcome back to my channel. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి thank you so much. ఈరోజు కుకింగ్ వీడియో వచ్చేసేటప్పటికి కొరమేను ఇగురు చేస్తున్నాను. అది మా ఆంధ్ర స్టైల్లో, అది కూడా నా స్టైల్లో చేస్తున్నాను. ఈ కొరమేను చేప ఎక్కువగా ఆంధ్రాలో ఎక్కువగా దొరుకుతుంది. అది కూడా ఈ వర్షాకాలంలో బాగా ఎక్కువగా దొరుకుతుంది కొరమేను చేప. ఈ చేపల కూరని ఎక్కువగా బాలింతలకు ఎక్కువగా పెడతారు. ఎందుకంటే పాలు బాగా పడతాయని బాలింతరాలుగా ఉన్నప్పుడు ఎక్కువగా ఈ కొరమేను చేపను పెడతారు. ఈ రోజు మీకు మంచి కొరమేను చేప ఇగురు ఎలా చేయాలో చెప్పేస్తాను. వచ్చేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చేప ముక్కలని మంచిగా వాష్ చేసుకోవాలి. 3-4 సార్లైనా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఈ ఫిష్ ముక్కల్ని వేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకుని మంచిగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందుగానే చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవడం వల్ల ముక్క అనేది సప్పగా ఉండకుండా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఉప్పు కారాలు అనేవి ఈవెన్గా పడతాయి ముక్కలకి. సో అలాగా ఒక 10 మినిట్స్ ముందు ఇలా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి, అంతే. ఈ కొరమేను చేపలతో పులుసు కూడా పెడతారు, కొరమేను పులుసు అనేది. ఆ రెసిపీ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇగురు చేస్తాను. కొరమేనుతో మ్యాక్సిమం రెసిపీ ఇగురే చేస్తారనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు ఈ కొరమేను కూరకి కావాల్సిన మసాలాకు వచ్చేటప్పటికి ధనియాలు 2 స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను. అలాగే చెక్క, 5-6 లవంగాలు కూడా తీసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయి ఒక రెబ్బ వెల్లుల్లిపాయ కూడా తీసుకోవాలి. అంతే, ఇంకా దీంట్లోకి ఏం అవసరం లేదు మసాలాకి. ఎప్పుడైనా ఈ నాన్ వెజ్ కర్రీస్కి అప్పటికప్పుడు నూరిన తడి మసాలా వేసుకుని కర్రీ వండుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. పొడి మసాలా వేసుకునే కానీ ఈ టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఈ మసాలాలన్నింటినీ కూడా మిక్సీలో వేసుకుని మంచిగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకుని పేస్ట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలకు వచ్చేటప్పటికి నేను 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. 3 మీడియం సైజ్ ఆ ఉల్లిపాయలు సరిపోతాయా పేస్ట్ అంటే సరిపోతుందండి. చేపల కూరలోకి ఎక్కువ ఉల్లిపాయలు వేయకండి, స్వీట్నెస్ వచ్చేస్తుంది. కొంతమంది అదే పనిగా 5-6 ఉల్లిపాయలు కూడా వేసేస్తారు, దానివల్ల స్వీట్నెస్ వచ్చేస్తుంది, కూర టేస్ట్ బాగోదు. ఆ ఉల్లిపాయలు సరిపోతే వాటితో పేస్ట్ చేసేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని, నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుని అదే ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి కూడా, అంటే చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అందుట్లో వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకుని తర్వాత ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కొరమేను ఇగురు రెసిపీలో మంచి ఫ్లేవర్ని ఇచ్చేది కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇప్పుడు మన మసాలా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మన కొరమేను ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇందుట్లో వేసేసుకుని మంచిగా వేసేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ కూడా కుప్పలాగా వేసేయకండి, మంచిగా అరేంజ్ చేసుకుని మొత్తం ప్రాపర్గా అరేంజ్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి క్లోజ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని ఉంచుకుంటే చేపల్లోంచి కొంచెం మగ్గుతాయి చేపలు అనేవి. చేప ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ అంటే గరిట పట్టుకుని తిప్పారు కాదండి, రెండు పక్కల్ని పట్టుకుని ఒకసారి ఇలా కదపాలన్నమాట. వాటర్ పోసాక చేప ముక్కల్ని గరిటె పెట్టి తిప్పితే ఇడిపోతాయి. సో అటు ఇటు పట్టుకుని మంచిగా తిప్పాలి. ఇప్పుడు ఇందులో ఎటువంటి ఉప్పు కారాలు వేయాల్సిన అవసరం లేదు, పీస్కి ఆల్రెడీ ఉప్పు కారం ఉంది కాబట్టి. హై ఫ్లేమ్లో పెట్టుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచితే మంచిగా కుతకుతలాడిపోతుంది అనమాట మన చేపల ఇగురు. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న తడి మసాలా ముద్ద ఉంది కదా, అది ఇందులో వేసుకోండి. అది మీ మసాలా స్పైస్ని బట్టి నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. వేసుకుని మసాలా ముద్ద వేసుకుని అటు ఇటు తిప్పి ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగా తిప్పుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ముక్కలన్నీ కూడా బాణీలో ప్రాపర్గా ఉండేలాగా పెట్టుకుని సెట్ చేసుకున్న తర్వాత అలాగే పీసులన్నీ కూడా ఒకదాని మీద ఒకటి లేకుండా మంచిగా సెట్ చేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి.
మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా
ఫైనల్ గా కొత్తిమీర వేసేసుకుని లిడ్ అనేది క్లోజ్ చేసేసుకుని 10 మినిట్స్, ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా దగ్గరగా ఎగరనివ్వాలి. అంతే. ఒక 10 మినిట్స్ తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసి చూస్తే గనక ఆయిల్ అంతా కూడా కర్రీ నుంచి బయటికి సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఏమైనా ఉప్పులు మసాలాలు కావాలంటే ఈ టైంలో వేసేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచి మన టేస్టీ ఆంధ్ర స్టైల్ కొర్రమీను ఇగురు అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ, ఎటువంటి హడావిడి లేకుండా. వేడి వేడి అన్నం పెట్టుకుని కర్రీ వేసుకుని తింటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. This is Salma signing off. Tata, bye.